హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఉన్న money plant గురించి చెప్తాను. వాటికి నేను ఏ ఫెర్టిలైజర్ ఇస్తాననేది మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో money plant, ఎంత గుబురుగా చక్కగా, అసలు ఆ పెస్ట్ కూడా ఎక్కడా లేదు, ఎంత చక్కగా ఉందో. దానికి నేను ఒక ద్రావణం ఇస్తాను, అది ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇది పెంచుకోవడం కూడా చాలా ఈజీయే. ఇదేంటంటే రైస్ వాటర్. ఇలా రైస్ వాటర్ని మనం వారంలో రెండుసార్లు కనుక ఇలా స్ప్రే చేసుకున్నామంటే ఒకవేళ ఏమైనా పెస్ట్ అది వచ్చినా కూడా పోతుంది. చూడండి మన మొక్కకి అసలు ఎక్కడ పెస్ట్ కానీ ఎండిపోయిన ఆకులు కానీ ఏవి లేవు, ఎంత ఫ్రెష్గా ఉందో. వారంలో రెండు సార్లు ఇలా చేయండి. తర్వాత ఇంకొకటి కూడా నేను ఫెర్టిలైజర్ ఇస్తాను, అది ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది టీ పొడి, ఫ్రెష్ది కాదు, మనం వాడుకొని పడేస్తాం కదా, అది నేను శుభ్రం చేసుకొని ఎండబెట్టుకొని మనీ ప్లాంట్కి ఇస్తున్నాను చూడండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మొదలు వేసుకోండి, మీకు చూపించడానికి కూడా లేదు, అంత గుబురుగా ఉంది చక్కగా. ఇలా మొదలు వేసేసుకొని వాటర్ చేసుకోండి. ఈ ఫెర్టిలైజరు నెలకు ఒకసారి ఇస్తే సరిపోద్ది. money plant ఎంత చక్కగా పెరుగుతుందంటే మీరే చూస్తున్నారు. నేను చిన్న కుండీలో ఒక చిన్న కొమ్మ పెట్టాను, అసలు కుండీ చూపించడానికి కూడా లేదు, అంత గుబురుగా ఉంది. చాలా చిన్న కుండీ అండి, చాలా చిన్న కొమ్మ పెట్టాను, ఎంత బాగా వచ్చిందో చూసారా. ఒక్కడ ఒక ఎండ ఆకు కానీ లేకపోతే ఫ్రెష్ కానీ ఏమీ లేదు, చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగా పెరుగుద్ది. రెండు ఫెర్టిలైజర్స్ కనుక మీరు క్రమంగా ఇచ్చుకుంటే. ఇంతేనండి ఈరోజుకి వీడియో. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.